Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు munagaku తోటి roti pachadi చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. munagaku ఎలా అంటే ప్రతిదానికి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు మిస్ కాకుండా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా అంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే కాస్త సమయం తీసుకోవాల్సిందే. అందుకని ఈ ప్రాసెస్ని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే చూడండి. ఆరోగ్యంగా ఉండాలంటే మనం కాస్త ఓపిక ఉండాలి. అప్పుడే మనం సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అయితే పొందగలుగుతాము. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ అయితే విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయండి. అలాగే గంట బెల్ మీద యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లోని వీడియోలన్నీ డైలీ మీకు అప్లోడ్ అవుతాయి. ఇప్పుడైతే నేను మీకు ఒక చిట్కా అయితే చెప్తానండి. మనం ఫస్ట్ munagaku తీసుకొచ్చిన తర్వాత గోని సంచిలో అయినా కవర్లో అయినా గాలి రాకుండా 24 అవర్స్ గిన పెడితే గిన ఆకు అనేది మనకి ఈజీగా రాలిపోతుందండి. వీడియోలో చూస్తున్నారు కదండి, ఆకు ఎలా ఈజీగా రాలిపోతుందో. తర్వాత మనం అందులో పుల్లలు అయితే సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం munagaku pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం ఫస్ట్ అయితే munagakuni 2 to 3 times అయితే వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీరా, అలాగే ఇందులోకి మన స్పైసీకి తగినట్లయితే కనుక ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలండి. వీటిని బాగా ఫ్రై చేసుకుని నేనైతే ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఆ తర్వాత నేను పల్లీలు కూడా యాడ్ చేసుకున్నానండి. మనం పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పల్లీలు యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో నేను 3 టమోటాలు, కొంచెం చింతపండు, కొంచెం ఒక స్మాల్ సైజ్ ఆనియన్, అలాగే వెల్లుల్లి అయితే యాడ్ చేసుకున్నాను. వీటిని ఆయిల్లో ఒక 5 మినిట్స్ వరకు అయితే నేను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నానండి. వీటిని అయితే మనము బాగా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ గ్రైండ్ చేయకూడదండి. నెక్స్ట్ అయితే నేను అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి ముందుగా మనము క్లీన్ చేసుకున్నాం కదండి, ఆ munagakunu కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను munagakuలోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. మీకు సాల్ట్ ఎంత ఉపయోగపడుతుందో అంతైతే వేసుకోండి. అలాగే పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. నేను దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్ అయితే వేయించుకున్నానండి. చూస్తున్నారు కదా, munagaku అనేది మనకి బాగా ఫ్రై అయిపోయింది. munagaku అనేది మనకు చూసేకి ఎక్కువ ఉంటుందండి, ఫ్రై అయ్యాక కొంచెమే అవుతుంది. మనం ఈ munagakuni ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ మిశ్రమంలోకి అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కచ్చా pachadi చేసుకోవడానికి రోల్ లేదు కాబట్టి గ్రైండ్లో చేసుకున్నాను. మీరు కూడా roti pachadi అయితే ఒకసారి రోట్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఫైనల్గా ఇందులోకి ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఆనియన్ ఇందులోకి ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే తాలింపు అయినా వేసుకోవచ్చండి. నేనైతే గిన్న తాలింపు అయితే పెట్టుకోలేదు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe చేసుకోండి.